శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కొందరి ఇళ్లలో ఫోటో ఫ్రేమ్స్ విరిగిపోతూ ఉంటాయి. అయితే అవి ఏం చేయాలో అర్థం కాక దేవాలయాల దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కల చెట్ల కింద అట్లా పెట్టేస్తూ ఉంటారు. అయితే అట్లా చేయకూడదండి, తెలిసి ఎవరు చేయరు కాబట్టి చెప్తున్నాను, అట్లా చేయకూడదు. అయితే వాటిని ఏం చేయాలి అంటే ఆ ఫోటో ఫ్రేమ్ యొక్క అద్దం ఏదైతే పగిలిపోయి ఉంటుందో దాన్ని నిదానంగా తీసి
ఆ గాజు ముక్కలని డస్ట్బిన్లో వేసేసిన తర్వాత ఆ ఫోటో ఏదైతే ఉందో దాన్ని మనము మడత పెట్టేసి ఒక కవర్లో పెట్టేసుకొని ఉంచుకోవాలి. మనము మన ఊర్లో కానీ లేదంటే మనం ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు ఏవైనా చెరువులు కానీ వాటర్ కానీ కనిపిస్తాయి కదా, మనం అది అందులో నిమజ్జనం చేసేయడం వల్ల ఆ పేపర్ అనేది వాటర్లో కరిగిపోతుంది. ఆ గాజు పెంకల వల్ల కూడా ఆ నీటిలో ప్రవాహంలో ఉన్న చేపలకి కానీ ఏవైనా జీవులకి కానీ హాని జరగదు. అదేవిధంగా మనము ఎక్కడ కూడా దేవాలయాల్లో చుట్టుపక్కల మంచి పువ్వులు కానీ మంచి సువాసన గల ద్రవ్యాలు కానీ అర్చనకి కానీ అట్లా తీసుకోవాలి. కానీ మనం ఇంట్లో ఉన్న పాత వస్తువులని తీసుకెళ్ళి గుడికి దగ్గర చెట్ల కింద అట్లా పెట్టకూడదు. ఈ విధంగా చేయండి, మంచి జరుగుతుంది. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.